ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాల సమయమందు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వకృపానిధియగు దేవుడు మిమ్మును ఆశీర్వదించి తన సన్నిధిలో నిర్దోషులుగా నిలవబెట్టుకున్నట్టుకై తన ఆత్మ ద్వారా మిమ్మును దర్శించి తన రక్షణ భాగ్యముతో మిమ్మును అలంకరించి తన ఆశీర్వాదములన్నిటికీ వారసులుగా మిమ్మును చేసి ఆనందింపచేయునుగాక. నా ప్రియులారా, ఈ ప్రాతకాలంలో ఆశీర్వదించాలని కోరే దేవుడు మన శాపమంతటినీ తొలగించేందుకొరకై తానే ఈ లోకమునకు దిగి వచ్చి పాపమెరుగని వానిగా, పాపము లేని వానిగా, పాపమంటూ చేయని వానిగా, నిర్దోషిగా నిష్కళంకునిగా ఉన్న ప్రభువైన యేసుక్రీస్తు వారు మన పాపములన్నిటి కొరకు ప్రాయశ్చిత్తార్థముగా తన సొంత ప్రాణమునే శిలువపై బలిగా ఇచ్చి ఆయన చిందించిన రక్తధారల వలన మనకు పాప విమోచన, పాప క్షమాపణ ప్రసాదించి యుగ యుగాలు దేవునితో ఉండే దైవ నీతిని, దైవ కుమారత్వాన్ని, దైవ ఆత్మను మనకిచ్చి దైవ స్వభావం కలవారిగా చేసి ఆనందింపచేయుటయే ప్రభు ఈ లోకమునకు వచ్చి చేసిన అద్భుత కార్యములకు ఆధారం. ప్రియులారా, ఆయన ఈ లోకానికి వచ్చినదే, మరలా ఈ లోకాన్ని తిరిగి పరలోకానికి వెళ్ళినది మన కోసం విజ్ఞాపన చేస్తూ ఉన్నది ఇందుకొరకే. కనుక మీరును ప్రతి పాపమును, ప్రతి అపవిత్రతలను విడిచిపెట్టి క్షమించే ఆయన రక్తధారల శక్తిని కోరి రక్షణ ఆనందముతో యుగయుగాలు ఆయనతో జీవించే నిత్య జీవమునకు పాత్రులు కావాలనని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఇదే జీవిత సార్థకత. ప్రియులారా, ఎంతకాలం బ్రతికినా, ఎంత సంపాదించినా, ఎంత చదివినా, ఎంత పెద్ద ఉద్యోగములు చేసినా ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెడతాం. ఏది మనతో రానే రాదు, ఎవ్వరూ మనతో రారు. కానీ మనం ఈ లోకంలో జీవించచ్చు ఉన్నప్పుడు చేస్తున్న ప్రతి పాపము, ప్రతి శాపము, ప్రతి అతిక్రమము, ప్రతి అవిధేయత, ప్రతి అతిక్రమము, ప్రతి చెడుతనముతో కూడిన మన జీవితాల యొక్క శిక్ష అనుభవించేందుకై మనము తీర్పు సింహాసనం ముందు నిలవబడాలి. ప్రియులారా, మరొక జన్మ ఉంది అని అనేందుకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఎటువంటి ఆధారాలు చూపించదు. దేవుడు ఒక్కడే, మానవునికి జన్మ కూడా ఒక్కటే. జంతువులు వేరు, మనం వేరు. జీవాత్మ కలిగిన వారం మనం, అవి జీవమును మాత్రమే కలిగి ఉన్నాయి. కనుక మనం ఒక్కసారే పుట్టాం, ఒక్కసారే చనిపోతాం. ప్రియుల, చనిపోయిన తర్వాత ఇవన్నీ శాశ్వతంగా మరవబడతాయి. మరవబడే వాటి కోసం ఎందుకు ప్రయాస? మనతో తీసుకుని పోలేని వాటి కొరకు ఎందుకు అడియాస? చెల్లి, నా తమ్ముడిది సత్యం కాదా? ఏది నీతో రాదు. రాని దానికోసం ప్రయాసపడేదానికంటే నీతో వచ్చేదానికోసం ప్రయాసపడటం మంచిది. పాపము నీతో వస్తే నరకాగ్నియే. ఆ పాపాన్ని పోగొట్టుకుంటే, దైవనీతి నీతో వస్తే దేవునితో యుగయుగాలు ఉండే ధన్యత కలిగి ఉండగలవు. ఆ శాశ్వతమైన జీవం కొరకు ఆశపడవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దైవవాక్కు ఆదికాండ గ్రంథము 26వ అధ్యాయము 24వ వచనములను చదువుకుందాం. ఆదికాండ 26:24. నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడకుము. నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడకుము అంటూ సాత్వికుడైన ఇస్సాకు అనే అబ్రహాము కుమారునితో దేవుడు సెలవిస్తున్నాడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా మనం ఎరుగుదుము. ఆయన ఏకైక కుమారుడు, వాగ్దాన పుత్రుడు ఇస్సాకు. ఈయన ప్రయాణములో దేవుడి అద్భుతమైన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఇక 26వ అధ్యాయంలో చూచినప్పుడు ఈయనను దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. 12వ వచనంలో ఇస్సాకు ఆ దేశమందు ఉన్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. అతను మిక్కిలి గొప్పవాడుగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. మిక్కిలి గొప్పవాడుగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. ప్రియులారా, ఇటువంటి ఆశీర్వాదమును అభివృద్ధిని చూడలేకపోయినటువంటి ఫిలిస్తీయులు, అక్కడ ఫిలిస్తీయులు తనను వెంటాడటం మొదలుపెట్టారు. తాను ఒక బావి త్రవ్వినప్పుడు నీళ్లు పడ్డాయి. సంతోషంగా ఉన్నప్పుడు వాడు జగడమాడారు, ఇది మాది అన్నారు. అందుకు వెంటనే ఇస్సాకు సరే తీసుకోండి అని చెప్పి దానికి ఏసెకు అంటే జగడము అని పేరు పెట్టి మరొక స్థలానికి వెళ్ళిపోయాడు.
అక్కడ మరలా బావి తీశారు. తీస్తే అక్కడ కూడా నీళ్లు పడ్డాయి. అప్పుడు కూడా వచ్చి ఫిలిస్తీన్లు గొడవ చేశారు, ఇది మాదే అన్నారు. అప్పుడు దానికి ఏసెకు అని పేరు పెట్టాడు, సిత్నా అని పేరు పెట్టాడు. సిత్నా అంటే మళ్ళా జగడమాడారు అని, కలహించినందున ఏసెకు అని పేరు పెట్టారు. మరి మళ్ళా జగడమాడినందున సిత్నా అని పేరు పెట్టాడు. పెట్టేసేసి అక్కడి నుంచి మరి మరొక స్థలానికి వెళ్ళాడు. అక్కడ వాళ్ళు బావి తీసినప్పుడు మరలా నీళ్లు పడ్డాయి. ఆ ప్రాంతానికి ఆ ప్రాంతానికి రెహబోత్ అని పేరు పెట్టాడు. ఆ బావికి రెహబోత్ అంటే ఎడము కలగజేశాడు. అసూయ పరులను ఎడము కలగజేశాడు. చూసారా, శత్రువైన సాతాను మంచిగా జీవించే వారిని, జీవితం మారిన వారిని, ఒకప్పుడు త్రాగుబోతులో, తిట్టుబోతులో, వ్యసనభరితులు, లంచగొండులో, లేక ఇటువంటి చెడు జీవితాలు కలిగిన వారు యేసుక్రీస్తు ప్రభు వారిలో వారి పాపములు ఒప్పుకొని వారు జీవితంలో అద్భుత మార్పును చూచినప్పుడు, వారు ఎంత నీతిగా బ్రతకడం చూచినప్పుడు, వారి జీవితాన్ని చూచి ఓర్చుకోలేక వెంటాడి వెంటాడి బాధించేటువంటి ఈ సాతాను సంబంధులను ఈ ఫిలిస్తీన్లు చూపిస్తూ ఉన్నారు. కనుక అక్కడి నుంచి వెళ్ళిన తనకు మరొక చోట బావి తవ్వారు, షేబ అని పేరు పెట్టాడు. ప్రియులారా, దేవుని ప్రజలు ఎక్కడికి వెళ్ళినా ఆశీర్వాదమే ఉంటుంది. సాతాను ప్రజలకు సంతోషం ఉండదు, అసూయ కలిగి ఉంటారు, మంచి వారిని తరుముతుంటారు, వారి దుఃఖం వారితోనే ఉంటుంది. కనుక ఇలాగున ఎంతగానో బాధించబడుతున్నటువంటి ఇస్సాకుతో దేవుడు అన్నారు, నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడకము, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపజేసేదని చెప్పాడు. నీ తండ్రి అయిన నా దాసుడు అబ్రహాం, అతనిని బట్టి నిన్ను ఆశీర్వదిస్తాను అన్న తండ్రుల ఆశీర్వాదములు బిడ్డలకు వచ్చేవిగా ఉంటున్నాయని గుర్తెరుగుదాం. అలాగే తండ్రుల పాపములు కూడా బిడ్డలకు వస్తాయి. తండ్రులు చేసే పాపములకు కూడా బిడ్డలు శిక్ష అనుభవిస్తారు. అందుకే తండ్రులారా, మీ పాపములు పోగొట్టుకుని పవిత్రులైతే మీ బిడ్డలకు ఆశీర్వాదం తెచ్చేవారు అవుతారు. ఆస్తుల కంటే ఆశీర్వాదము తెచ్చేవారే గొప్పవారు. కనుక మీ పాప జీవితాలు విడిచి మీ బిడ్డలకు ఆశీర్వాదం కలుగునట్లుగా మంచి జీవితాలు జీవించేందుకు గాను దైవాశీర్వాదం పాత్రులు కమ్మని బ్రతిమాలుతూ ఉన్నాను. ప్రియులారా, మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవాతి దేవుడు మనకు తోడై ఉండేటువంటి వాడు అని మనకు జ్ఞాపకం చేయబడుతుంది. 26 24 వచనం ఏమన్నారు? జీవిత ప్రయాణంలో నేను నీకు తోడై ఉంటాను అన్నారు. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయం 13వ వచనం చూచినట్లయితే ప్రియులారా, ఏలియా విషయం చూస్తాం. కరువు కాలములో దేవుడు అద్భుతంగా పోషించేవానిగా చూడగలం.
రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయం 16వ వచనం చూచినట్లయితే ఎలీషాను పట్టుకునాలని శత్రువులు పర్వతం చుట్టుముట్టినప్పుడు అద్భుతంగా దేవుడు వారిని కాపాడాడు. అగ్ని రథాలు, అగ్ని గుర్రాలు తమ చుట్టూ కాపు కాసినట్టుగా చూడగలిగారు. ఆపద కాలములో దేవుడు మనకు తోడుగా ఉంటాడు అని స్పష్టంగా చెప్పబడతా ఉంది. అలాగే నేను యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనంలో జ్ఞాపం చేసుకుంటే, మన బలహీనతలలో మనకు బలమై ఉండేటువంటి దేవుడు, బలహీనతలలో మనకు బలమై ఉండే దేవునిగా చూడగలం. అలాగే 43వ అధ్యాయం మొదటి 3 వచనాలు జ్ఞాపం చేసుకుంటే, ప్రభు ప్రతి శోధనలో కూడా మనతో కూడా ఉండి ఆయన నడిచేవానిగా, మనతో ఉండేవాడు ఆయన ఆశీర్వదించేటప్పుడు ప్రతి శోధనలో మనతో ఉండే స్నేహితునిగా గమనించగలం. అలాగే మత్తయి సువార్త 10వ అధ్యాయం 30, 31లోను, 28 5వ వచనంలోను, లూకా 12:32లో కూడా చూడగలం. ఆయన మనల్ని కాచి ఉండి కాపాడేటువంటి మరుగుచోటుగా ఉంటాడు. మన కాచి ఉండి కాపాడే మరుగుచోటుగా ఆయనకుంటాడు. ఆయన మనకు కాపాడేవనుకుంటాడు. ప్రకటన మొదటి అధ్యాయం 17, 18 వచనాలు చూసినట్లయితే మరణము తరువాత మనకు మహిమను దయచేసే దేవునిగా ఉన్నాడు. కనుక ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు. మరణం వరకు ఆయన మనల్ని నడిపించును అని కీర్తన 48:14లో చెప్పినట్లుగా నిన్ను విడువడు, ఎడబాయడు. ఆయన మనకు తోడుగా ఉండేవాడు, ప్రభువు సహాయుడు, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉంటాం. ప్రియ చెల్లి, తమ్ముడా, చింతపడవద్దు. అనుక్షణము కంటికి రెప్పలా కాపాడే నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. భయపడద్దు, ధైర్యంగా ముందుకు సాగు. అయితే కలహించవద్దు, సమాధానంతో ముందుకు వెళ్ళు. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాలంలో మాకు ఇచ్చిన వాక్య భాగం కొరకు వందనాలు. ఆశీర్వదించండి. ప్రియుల మనోగతాలు ఎరిగిన వాడో తండ్రి, ఎవరికి ఏ విధమైనటువంటి భయములు ఉన్నావో వాటన్నిటిలో కూడా వీరిని మీరే ధైర్యపరిచి ముందు కొనసాగింపు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. కరువున్నా, ఆపదలున్నా, బలహీనతలున్నా, శోధనలున్నా, ఎటువంటి శ్రమలున్నా కాపాడి భద్రపరిచే దేవుడు తోడుగా ఉన్నావని ఎరిగి భయపడకుండా ముందు సాగే భాగ్యం దయచేయండి. యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధి మీకు నిరంతరము తోడుగా ఉండి ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్.